నట సామ్రాట్ ఏఎన్ఆర్ మహానటి సావిత్రి జంటగా రాముడు టైటిల్స్తో తెరకెక్కిన జనరంజక చిత్రాలు దొంగరాముడు భలేరాముడు అప్పట్లో ఎక్కడెక్కడ విడుదలయ్యాయి ఎక్కడెక్కడ శత దినోత్సవాలు జరుపుకున్నాయో ఈ వీడియోలో చూద్దాం ముందుగా పంతొమ్మిది వందల యాభై ఐదు అక్టోబర్ ఒకటిన విడుదలైన దొంగరాముడు రిలీజ్ సెంటర్స్ హండ్రెడ్ డేస్ సెంటర్స్ డీటెయిల్స్ చూద్దాం దొంగరాముడు రిలీజ్ సెంటర్స్ విజయవాడ మారుతి గుంటూరు లక్ష్మి రాజమండ్రి శ్యామల కాకినాడ మినర్వా విశాఖపట్నం ప్రభాత్ విజయనగరం మినర్వా ఏలూరు గోపాలకృష్ణ మచిలీపట్నం కృష్ణకిషోర్ భీమవరం వెల్కమ్ తెనాలి సత్యనారాయణ చీరాల మోహన్ నెల్లూరు వెంకటేశ్వర అమలాపురం కమలేశ్వర గుడివాడ గౌరీశంకర్ కర్నూలు విక్టరీ బళ్ళారి రాయల్ అనంతపురం రఘుబీర్ కడప సరస్వతి దొంగరాముడు వంద రోజుల కేంద్రాలు విజయవాడ శ్రీ మారుతి సినిమా గుంటూరు లక్ష్మీ పిక్చర్ ప్యాలెస్ ఇప్పుడు పంతొమ్మిది వందల యాభై ఆరు ఏప్రిల్ ఆరున విడుదలైన భలేరాముడు రిలీజ్ సెంటర్స్ హండ్రెడ్ డేస్ సెంటర్స్ డీటెయిల్స్ చూద్దాం రాముడు రిలీజ్ సెంటర్స్ విజయవాడ శ్రీ సరస్వతి విజయనగరం బొడ్డువారి థియేటర్ విశాఖపట్నం సరస్వతి పిక్చర్ ప్యాలెస్ అనకాపల్లి రామకృష్ణ పిక్చర్ ప్యాలెస్ కాకినాడ లక్ష్మీ టాకీస్ రాజమండ్రి జయా టాకీస్ ఏలూరు కేసరి పిక్చర్ ప్యాలెస్ భీమవరం స్వామీజీ గుడివాడ శ్రీనివాస బందరు సరస్వతి తెనాల్ స్వరాజ్ గుంటూరు శ్రీ సరస్వతి పిక్చర్ ప్యాలెస్ నెల్లూరు న్యూటాకి పిక్చర్ ప్యాలెస్ కర్నూలు సాయిబాబా కడప శ్రీ సరస్వతి నంద్యాల రామ్నాథ్ అనంతపురం శ్రీశాంతి బల్లారి రాయల్ హైదరాబాద్ సాగర్ సికింద్రాబాద్ ప్యారడైజ్ బలేరాముడు వంద రోజుల కేంద్రాలు విజయవాడ సరస్వతి పిక్చర్ ప్యాలెస్ గుంటూరు సరస్వతి టాకీస్ రాజమండ్రి జయా టాకీస్ కాకినాడ పూర్ణ థియేటర్ షిఫ్ట్ తెనాలి స్వరాజ్ టాకీస్ విజయనగరం బొడ్డువారి థియేటర్ ఏలూరు కేసరి పిక్చర్ ప్యాలెస్ మచిలీపట్నం సరస్వతి టాకీస్ కర్నూలు శ్రీ సాయిబాబా టాకీస్